ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా సిఎస్కేతో తాజాగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఆల్రౌండ్ ప్రదర్శనతో ఘన విజయాన్ని అందుకుంది. తొమ్మిది వికెట్ల తేడాతో గెలుపొందింది. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్ పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలోనే వికెట్ మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని చాలా సునాయాసంగా ఛేదించేసింది. విజయంలో రోహిత్ శర్మ అయితే ఏకంగా నలభై ఐదు బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు, నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లతో చెలరేగిపోయాడు. రెండు వందల ఇరవై ఆరు స్ట్రైక్ రేట్తో సూర్యకుమార్ యాదవ్ అయితే ఒక భీభత్సాన్ని సృష్టించాడు. ముప్పై బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో కీలకంగా వ్యవహరించాడు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా సిక్స్ బాది మ్యాచ్ ముగించాడు. కాగా ముంబైకి ఇది నాలుగో విజయం కాగా చెన్నైకి ఇది ఆరో ఓటమి. ఈ ఓటమితో చెన్నై ప్లే ఆఫ్ ఆశలను దాదాపుగా ఇక సమాధి చేసిందనే చెప్పుకోవచ్చు. అంతకుమునుపు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. రవీంద్ర జడేజా యాభై మూడు పరుగులు, శివం దుబే యాభై పరుగులు అర్ధశతకాలతో రాణించారు. ఆయుష్ మాత్రే ముప్పై రెండు పరుగులు చేశాడు. షేక్ రషీద్ పంతొమ్మిది పరుగులు చేశాడు. ఇక కెప్టెన్ ధోని నాలుగు, రచిన్ రవీంద్ర ఐదు ఇలా చేసి నిరాశపరచగా ముంబై బౌలర్లలో బూమ్రా రెండు, దీపక్ చాహర్, అశ్విన్ కుమార్, సాంట్నర్ తలొక వికెట్ దక్కించుకున్నారు. అయితే ఇక్కడ గాయం కారణంగా రుతురాజ్ గైక్వాడ్ మ్యాచ్కు దూరమైన సంగతి తెలిసిందే కదా. అతడి స్థానంలో బరిలోకి దిగిన పదిహేడేళ్ల ఆయుష్ మాత్రే తన అరంగేట్ర మ్యాచ్లోనే భారీ షాట్లతో అలరించాడు. రెండు సిక్స్లు, నాలుగు ఫోర్లు బాది ముప్పై రెండు పరుగులు చేశాడు. ఈ క్రమంలో చాహర్ బౌలింగ్లో సాంట్నర్కు చిక్కి పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత శివం దుబే, జడేజా ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. దుబే ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ చేయగా వీరిద్దరూ ఫోర్లతో సిక్స్లతో చెలరేగారు. కానీ బూమ్రా వీరిద్దరిని విడదీశాడు. దుబే అవుట్ అయ్యాడు. అనంతరం కెప్టెన్ ధోని కూడా నిరాశపరిచాడు. చివరి బంతి వరకు జడేజా క్రీజ్లో ఉండి అర్ధశతకం పూర్తి చేసుకున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.